Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
గ్రామీణ క్రీడా రంగాన్ని బలోపేతం చేయడానికి స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ తెలంగాణ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న సీఎం కప్ 2024 టార్చ్ రిలే కార్యక్రమం వివిధ జిల్లాల్లో ముమ్మరంగా సాగుతోంది. సీఎం కప్ 2024 సన్నాహకాల్లో భాగంగా ఈరోజు నిర్మల్ జిల్లా కేంద్రంలో జరిగిన టార్చ్ రిలే కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ శ్రీమతి అభిలాష అభినవ్ ఐఏఎస్, స్థానిక శాసనసభ్యులు మరియు బిజెపి ఫ్లోర్ లీడర్ శ్రీ ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారు ముఖ్య అతిథులుగా పాల్గొని ర్యాలీని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పలువురు జిల్లా అధికారులు, క్రీడాకారులు, క్రీడా సంఘాల ప్రతినిధులు, యువకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
వేదికపై వచ్చి మెసేజ్ ఇవ్వవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ టార్చ్తో వచ్చినటువంటి వెంకటేశ్వరిని ఈ కార్యక్రమంలో జిల్లా పోలీస్ అధికారులందరూ కూడా సమన్వయంతో దీన్ని దిగ్విజయం చేసడానికి ముందుకు వస్తున్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ సిబ్బంది అందరికీ కూడా స్పోర్ట్స్ అథారిటీ తరఫున స్వాగత సుమాంజలు తెలియజేస్తూ జిల్లా కలెక్టర్ గారిని వేదికపై రావాల్సిందిగా.
బర్ల మెడలు వేసినట్టు వేస్తారు.
అయిపోయిందా? నేను వీడియో తీస్తున్నాను, ఫోటోలు తీస్తున్నాను. నేను
ఏసీఎల్బి గారికి, వేదిక పైన డివైఎస్ఓ గారికి, ఇక్కడ వచ్చేసిన అందరూ పీటీ టీచర్స్కి, పిల్లలకి, అందరూ ఆఫీసర్స్కి, అండ్ ఇది చీఫ్ మినిస్టర్స్ కప్ 2024కి సూపర్వైజరీ అథారిటీగా వచ్చేసిన మన ఆఫీసర్స్కి, మన పిల్లలకి, మన టీంకి అందరికీ నిర్మల్ నుంచి అభినందనలు, శుభాకాంక్షలు. చాలా గౌరవమైన కప్ ఇది, చీఫ్ మినిస్టర్స్ కప్ 2024. దీనికి మెయిన్ ఇంటెన్షన్ ఏమంటే స్పోర్ట్స్ గురించి అందరికీ అవేర్నెస్ కలగాలి. చాలా వరకు ఏమవుతుంది అంటే సిటీస్లో స్పోర్ట్స్ గురించి చాలా అవగాహన ఉంటుంది, కానీ రూరల్ ఏరియాలో, మారుమూల ఏరియాలో, గ్రామం ఏరియాలో ఎంత పెద్దగా అవగాహన లేకుంటే చాలామంది గుడ్ అథ్లీట్స్ కూడా are not able to come in the mainstream. కానీ ఈ యొక్క గొప్ప థీమ్ తోటి స్టార్ట్ చేసిన సీఎం కప్తో ఏమవుతుంది అంటే వివిధ గ్రామం నుంచి కూడా చాలామంది పిల్లలకి అవగాహన కలిగిస్తున్నారు.